ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం రాశి ఫలాలను క్లుప్తంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో అన్ని రంగాల వారికి చక్కగా యోగించును. ఆర్థికంగా బాగుంటుంది. మీ మనోధైర్యం పెరుగును. గత అనుభవాలను దృష్టిలో పునఃపరిశీలించుకొని ముందు ముందు మంచి దశలో మీరు అడుగులు వేస్తారు. స్త్రీ మూలక ధనలాభం కలదు. సంపాదన అధికమవుతుంది. శుభకార్య నిర్వహణ జరుగుతుంది. మీ గృహమున ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది. మీ ఆరోగ్యం బాగుండును. శత్రుపీడ నశించును. మాతృసౌఖ్యం, వాహన సౌఖ్యం, సంతాన సౌఖ్యం కలదు. మాస ద్వితీయార్థంలో ఆదాయం తగ్గినా అవసరానికి ధనమైతే అందుతుంది. కొన్ని పనులలో విశేష పురోగతికి యోగాలు ఏర్పడతాయి. మాస అంతమున కొన్ని పనులలో జాగ్రత్త వహించాలి. ముఖ్యమైన పనులు వాయిదా వేయండి. శ్రమ అధికమవుతుంది. ఖర్చులు అదుపు తప్పుతాయి. మీ మాటలు పరుషంగా ఉండకుండా చూసుకోండి. మాస అంతమున స్వల్పంగా స్త్రీ విరోధాలు, అకారణంగా గొడవలు, అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడును. ఆరోగ్యం మందగిస్తుంది. కీళ్ల సమస్యలు తలెత్తవచ్చు. వృషభ రాశి వారికి ఆగస్టు మాసం ప్రథమార్థంలో మీరు చేయు వృత్తి వ్యాపారాల యందు చక్కటి అనుకూలత, గతంలో ఉన్న సమస్యలు పరిష్కారమగును. మంచి అవకాశాలు లభిస్తాయి. నూతన పరిచయాల వల్ల మీ పనులు పూర్తి అవుతాయి. పనులను ప్రాధాన్యతా క్రమంలో చేయడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబమున సంతోషకర వార్తలు వింటారు. మీరు చేపట్టే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ గృహమున శుభకార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. మాస ద్వితీయార్థంలో ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం అధికంగా ఉన్నది. ధన ఆగమము, ధైర్యంతో కార్యభారాన్ని నిర్వర్తించడం, విద్యార్థులకు ఉన్నత విద్యలు కలిసి వస్తాయి. నూతన గృహం, వాహనం కొనుగోలు చేస్తారు. ప్రయాణ సౌఖ్యం, వాహన సౌఖ్యం కలదు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు. కొంతమందిలో ఆరోగ్యం దెబ్బతినవచ్చు. అలాగే కొంతమందిలో నోటిని అదుపు చేయకపోతే ఇబ్బందులు తలెత్తగలవు. కాబట్టి ఆచితూచి మాట్లాడే అలవాటు చేసుకోగలరు. మిథున రాశి వారికి ఆగస్టు మాసం ప్రథమార్థంలో మీరు చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఇతరులకు ఉపకారం చేసి మంచి వ్యక్తిగా పేరు సంపాదిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగును. తద్వారా మీ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టెదరు. ఇతరులు మీకు చక్కటి సహాయ సహకారాలు అందిస్తారు. సంతోషకర వార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో సఖ్యత. మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగరీత్యా ప్రమోషన్ లేదా జీతం పెరుగుతుంది. ఈ కాలమందు చక్కటి పురోగతి, ఆనందం, మంచి ఆరోగ్యం, సంపదలో పెరుగుదల ఉంటుంది. మాస ద్వితీయార్థంలో అనుకోకుండా కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి.
మీ గృహమున కూడా కొన్ని సమస్యలు తలెత్తగలవు. ఎవరినీ తొందరపడి నమ్మకండి. భార్యాభర్తలు ప్రతి విషయం చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్ట స్త్రీతో మృదువచనములు, సంతోషంగా ఉల్లాసంగా ఉంటారు. మాస అంతమున మీ స్వభావ సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. కోప ఆవేశాలు అధికమవుతాయి. నాలుకను అదుపులో ఉంచుకోవాలి. karkataka rasi వారికి ఆగస్టు మాసం ప్రథమార్థంలో మీరు చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఆదాయ వృద్ధి కలదు. ఉద్యోగులకు పై అధికారుల అనుగ్రహం లభించి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు లభించును. నూతన పరిచయాలు లాభించును. సంతోషకర వార్తలు వింటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సౌఖ్యం, సంతాన సౌఖ్యం, చేతి వృత్తుల వారు మంచి పురోగతి సాధిస్తారు. స్త్రీ మూలకంగా ధనలాభములు సిద్ధించును. రైతులకు బాగుంటుంది, మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా కళాకారులకు అన్ని విధాలుగా బాగుండును. దైవ సంబంధ కార్యాలు చేయుట, స్పెక్యులేషన్లో అనుకూలత కలదు. మాస ద్వితీయార్థంలో ప్రయాణాల వల్ల ధనలాభం కలుగుతుంది. కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి. శుభ కార్యక్రమం చేపడతారు. అదే సమయంలో మీరు మీ శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. చెడు సావాసాలను వదిలివేస్తే శుభ ఫలితాలు, మంచి ఆరోగ్యం, మరిన్ని ఆదాయ అవకాశాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో ఏమారుపాటు అంత మంచిది కాదు. జాగ్రత్తలు అవసరం. సింహరాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో నూతన వ్యక్తులతో పరిచయం మీ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో వృద్ధిని పెంచుతుంది. మీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నూతన కార్యక్రమాలు చేపడతారు. సంపద, ఆనందం, విద్యలో విజయం, అవివాహితులకు వివాహ అవకాశాలు ఉన్నాయి. పనులు చకచకా జరుగుతాయి. కుటుంబ సభ్యులను సంతోషపరచడానికి సాయశక్తులా కృషి చేస్తారు. ఒక కోరిక నెరవేరి ఆనందంగా ఉంటారు. మాస ద్వితీయార్థంలో మీరు చేపట్టే పనులలో బంధువులు, సోదరులు సహకరిస్తారు. విందు వినోద విలాసాలు, చెడు సావాసాల వలన మీకు తిరోగమన అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు వాయిదా వేయండి. పరిస్థితులు అనుకూలించవు. మాస అంతంలో మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య భంగాలు, నేత్ర శిరోబాధలు, కొంతమందిలో మీకు కావలసిన వారే మిమ్మల్ని అవమానిస్తారు. ఆర్థిక సమస్యలు వెంటాడును. రుణాలు చేస్తారు. మాతృవంశ సూతకములు, ధన వ్యయం, నిద్రలేమి, ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపగలరు. కన్య రాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో ఆకస్మిక ధనలాభమున్నది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అధిక ఆదాయాన్ని పొందుతారు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. పట్టుదలతో మీ పనులను పూర్తి చేస్తారు. ప్రయాణాల వల్ల లాభము, వస్తువులు, స్వర్ణాభరణాలు కొంటారు. విదేశీ పర్యటనలో ఉన్నవారికి అనవసరమైన ఖర్చులు, డబ్బు వృధా అవుతుంది. తీపి కబురు వింటారు. ఉద్యోగులకు బదిలీలు, స్థాన మార్పులు, గృహ మార్పులు తప్పవు. మాస ద్వితీయార్థంలో అంత అనుకూలంగా ఉండదు. ఆదాయమునకు మించిన ఖర్చులు, పనులు కలిసిరాక ఇబ్బందులు. ముఖ్యంగా మీ ఇల్లు దొంగతనానికి గురికాకుండా జాగ్రత్త పడగలరు. అప్రమత్తత ఎంతైనా అవసరం. కొంతమందిలో కుటుంబ సమస్యలు, సూతకాలు, ఇతరులను పరామర్శ చేయుట, నమ్మిన వారి వలన మోసపోవుట, అశాంతిగా ఉంటుంది. బంధుమిత్రుల వలన అవమానములు, అపనిందలు, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా కళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించగలరు. తులారాశి వారికి ఆగస్టు మాసం అద్భుతంగా ఉన్నది. ఏకాదశ స్థానమందు రవి బుధ శుక్రులు అత్యంత యోగప్రదులు. ఫలితంగా అన్ని రంగాల వారికి చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు మంచి రాణింపు ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ సమయంలో కొత్త ఆలోచనలు, ప్రణాళికలతో భవిష్యత్తుకు ముందంజ వేస్తారు. రావాల్సిన బాకీలు వసూలగును. మీ మాటకు ఎదురుండదు. అనేక రకాలుగా ఆర్థిక వృద్ధి జరిగి రుణ విమోచన కలుగుతుంది. ఆరోగ్య లాభములు కలవు. మాస ద్వితీయార్థంలో నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. భూ సంబంధ లావాదేవీల యందు అనుకూలత, ఆర్థిక లావాదేవీలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. చేయి వృత్తిపరంగా గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటారు. రాజకీయ నాయకులను, గురువులను కలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి నుండి చక్కటి సహకారం అందుతుంది. అయితే స్పెక్యులేషన్కు అనుకూలం కాదు. మీ బంధువులతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉన్నది కనుక జాగ్రత్త పడగలరు. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో అన్ని విధాలుగా యోగించును. చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలయందు చక్కటి రాణింపు, ఆదాయమునకు ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగులకు బదిలీలు, కొందరికి ప్రమోషన్స్ లభించును. విద్యార్థులకు చదువులో పురోగతి ఉంటుంది. మీ జ్ఞానం వృద్ధి చెందుతుంది. అనేక విధాలుగా ప్రయోజనాలను పొందుతారు. గత సమస్యలు పరిష్కారమగును. నూతన వాహన ప్రాప్తి కలదు. కుటుంబమున సంతోషము. మాస ద్వితీయార్థంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలయందు అనుకూలము. విదేశాలలో ఉన్న బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. ముఖ్యమైన సంఘటనలు జరుగును. పర్యాటక రంగంలో ఉన్నవారు మరిన్ని మెరుగైన ఫలితాలను పొందుతారు. ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. పట్టుదలతో మీ పనులను పూర్తి చేస్తారు. మీకు నచ్చిన రంగంలో చక్కగా రాణిస్తారు. అయితే దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ప్రయాణాల వల్ల ఆరోగ్యం కుంటుపడుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. ఇతరులతో అనవసర వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. ధనస్సు రాశి వారికి ఆగస్టు మాసం అన్ని విధాలుగా యోగించును. మాస ప్రథమార్థంలో కొత్త పనులలో ధైర్యంగా అడుగు పెడతారు. తద్వారా ఆర్థిక అభివృద్ధికి తోడ్పడగలవు. అన్నింటా జయం. గతంలో ఏర్పడిన సమస్యలు తొలగును. చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా బాధ్యతలు అధికమవుతాయి. నూతన పరిచయాలు కలుగును. విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు ఫలించును. అన్నింటా ధైర్యంగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనలాభం చేకూరును. వివాహ ప్రయత్నాలు ముమ్మరమవుతాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మాస ద్వితీయార్థంలో ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. అన్ని రకాల రుగ్మతల నుండి బయటపడతారు. ఆలయాలను సందర్శిస్తారు. గృహ నిర్మాణం చేపట్టుట లేక గృహాన్ని కొనుగోలు చేయటానికి అవకాశం అధికంగా ఉన్నది. భూమిని కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం బాగుండును. ప్రయాణాలు చేస్తారు.
శుభకార్యక్రమాలకు హాజరవుతారు. భౌతికపరమైన సుఖాలను అనుభవిస్తారు. కొంతమందిలో స్నేహితులతో దుబారాలు చేయుట, అప్రయత్న ధన నష్టాలు, ఊహించని ఖర్చులు ఎదురవుతాయి కనుక జాగ్రత్తగా వ్యవహరించండి. మకర రాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో ఉన్నతమైన ఉత్తమమైన ఫలితాలు మీ చేతికి అందుతాయి. ఉద్యోగులకు బదిలీలు తప్పవు. వ్యాపారాన్ని అభివృద్ధి చేసే అవకాశాలను చక్కగా వినియోగించుకుంటారు. కోర్టు కేసులలో విజయం వరిస్తుంది. న్యాయవాదులు లేక ఈ రాశిలోని ఎవరైనా మీ అమోఘమైన వాగ్దాటి వలన ఇతరులను కష్టం నుంచి బయటపడేస్తారు. ఆస్తికి సంబంధించిన లావాదేవీలు మీకే అనుకూలంగా ఉండబోతున్నాయి. అధిక ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వల్ల ధనలాభం పొందుతారు. మాస ద్వితీయార్థంలో సాంఘికంగా గౌరవప్రదమైన స్థానంతో పురోగమనం సాధిస్తారు. అయితే అష్టమ రవి బుధ శుక్రుల వల్ల కొన్ని ఇబ్బందులు, ఇతరులకు షూరిటీ ఉండుటచే అనేక సమస్యలు, నష్టాలు ఉంటాయి. స్థాన చలనాలు, సంతానం ద్వారా సమస్యలు, శత్రుమూలక ఇబ్బందులు, ఊహించని పరిణామాలు సంభవిస్తాయి. అయినను ఎన్ని కష్టాలున్నా ధైర్యంతో ఎదుర్కొనగలరు. కొంతమందిలో అనవసరంగా పోలీసు కేసులలో ఇరుక్కొనుట వంటివి జరిగే అవకాశం ఉన్నది కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. కుంభరాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో ఉద్యోగులు సమర్థవంతంగా విధులను నిర్వహిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా కష్టమైన శ్రమను పట్టించుకోకుండా అభివృద్ధి వైపు అడుగులు వేస్తారు. ఇది ఆదాయ వృద్ధికి కొత్త అవకాశాలను తెస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు బాగా సాగుతాయి. గతంలో చేసిన రుణాలను తీరుస్తారు. ఇతరులకు సహాయపడతారు. అందరూ ఆరోగ్యంగా ఉండి జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల ఆనందాన్ని చూస్తారు. మాస ద్వితీయార్థంలో పరిస్థితులు అంతగా అనుకూలించవు. అనవసర ధనవ్యయం, ఏమి మాట్లాడినా విరోధమే, ఏ పని పూర్తి కాదు. అయితే మీ సతీమణి చక్కగా సహకరిస్తారు. ప్రతికూల పరిస్థితులను పట్టుదలతో ప్రతిఘటిస్తారు. కొంతమందికి అన్నింటా అపజయం, అపవాదులు, అవమానం, ఆర్థిక సమస్యలు, బంధుమిత్రులతో విరోధాలు, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగములు, దూర ప్రయాణాలయందు నష్టాలు, భయాందోళనలు కలిగించు సంఘటనలు జరుగును కనుక జాగ్రత్తలు అవసరం. మీనరాశి వారికి ఆగస్టు మాస ప్రథమార్థంలో అన్ని వృత్తుల వారికి ప్రోత్సాహకరమైన వాతావరణం, పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు స్థాన చలన సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలను తెలుసుకుంటారు. ప్రభుత్వ అధికారులను కలుసుకొని మీ పనులను చక్కబెట్టుకుంటారు. సంతాన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, శుభకార్య లాభం, కళాకారులు ఆర్థికంగా బలపడతారు. ఈ కాలమందు విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. మాస ద్వితీయార్థంలో శుభాశుభ మిశ్రమ ఫలితాలు, కొన్నింటిలో జయం, కొన్నింటిలో అపజయం. కార్యాలు ప్రారంభంలో నిలిచిపోయినా చివరలో పూర్తవుతాయి. ఆదాయమునకు మించిన ఖర్చులు అయినను సమయానికి ఏదోలా ధనం చేతికందును. విద్యార్థుల జ్ఞానం వృద్ధి చేసుకుంటారు. ఈ విషయంలో అనేక రకాలుగా ప్రయోజనాలు పొందుతారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలను సందర్శించి మానసిక ఆనందంతో ఉంటారు. శుభకార్య ప్రయత్నాలు చక్కగా నెరవేరుతాయి. స్పెక్యులేషన్లో మిశ్రమ ఫలితాలుంటాయి. కొంతమందిలో స్నేహితులతో దుబారాలు చేయుట, అప్రయత్న ధన నష్టాలు, ఊహించని ఖర్చులు ఎదురవుతాయి కనుక జాగ్రత్తగా వ్యవహరించండి. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.